అసలు ఇప్పటి వరకు బయట ప్రపంచానికి తెలియని మిస్టీరియస్ టెంపుల్స్ ఏమైనా ఉన్నాయా?
అసలు నీ దేశమే మిస్టీరియస్ దేశం తల్లి. ద్వారక నిర్మాణం ఎట్లా ఉండేదో తెలుసా? అక్కడ సిరామిక్ టైల్స్ మొత్తం అందరూ మగపిల్లలే అయితే ఒక్క ఆడపిల్లన్నా లేకపోతే ఎట్లా అంటే అదే పిండాన్ని మార్చి ఆయన ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ. ద్వారక ఉందని తెలిస్తే మహాభారతం కరెక్ట్ ఉన్నట్టే కదా.
దాని కెపాసిటీ ఎంత ఉంటుందో ఆ లెక్కన.
ఒక పురం అది. What is astra and what is shastra అంటే 7 గ్రహాలు 2 ఖండన రేఖలు ఇవన్నీ ఉన్నాయని ఎట్లా కనుక్కున్నారు? వాళ్ళకి ఏ టెక్నాలజీ ఉంది నాకు చెప్పి. ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తంలో నాశనం కాకుండా మిగిలి ఉన్నటువంటి ఏకైక జాతి, ఏకైక సంస్కృతి
అసలు అఖండ భారతదేశం ఎలా ఉండేదండి?
భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే
మరి ఇంతకీ అసలు రావణ లంక ఎక్కడుంది?
లేదు.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ఇవాళ నా ముందు ప్రత్యేక అతిథి ఉన్నారండి. వారికి సంబంధించిన వీడియోస్ ఈ మధ్య కాలంలో నేను చూశాను. అసలు మాట్లాడుతున్నంతసేపు కూడా అలా మనం ఆ స్క్రీన్కి అతుక్కుపోతామంతే. వారు చెప్పే ప్రతి విషయం నిజమా అని ఆశ్చర్యానికి లోనవుతాము. ఇలా జరిగిందా అని మనకే అనిపించి నిజమే కదా అని మనమే రియలైజ్ అవుతాము. బట్ తెలుసుకోవాలి ఇంకా ఇంకా అనిపిస్తుంది వారు మాట్లాడే ప్రతి ఒక్కటి కూడా. ప్రత్యేకించి పురాణాల్లో అంటే మనం ఏన్షియంట్ హిందూ టెక్నాలజీ ఏ విధంగా ఉండేది, ఇప్పుడు మనం ఏవి వాడుతున్నాం, ఇంతకు ముందు కాలంలో టెక్నాలజీ ఎలా ఉండేది, అసలు మనం మన పురాణాల నుంచి ఇతిహాసాల నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఎలా మన లైఫ్ స్టైల్ ఉండాలి. ఇప్పుడు మనం ఏదో ఈజీగా ఒక మాటలో చెప్పేస్తున్నాం కానీ అప్పటి రోజుల్లో అసలు ఎలా ఉండేవి, ఇవన్నీ కూడా మాట్లాడి లేటెస్ట్ నాకు తెలిసి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఆయన ఒక డిక్షనరీ అయిపోయారు, ఆయన ఒక బెస్ట్ బుక్ అయ్యారనే చెప్తాను నేనైతే. వారే the Madan Gupta. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. ఇవాళ కూడా ఇటువంటి చాలా సున్నితంగా ఉన్న అంశాలే కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి కొన్ని సందేహాలే కావచ్చు, వీటన్నిటి గురించి వారి ముందు ప్రశ్నలుగా నేను ఉంచబోతున్నాను. మరి వారు ఎటువంటి సమాధానాలు ఇస్తారు, ఎలా మనల్ని ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేస్తారు మనకనేది వారి మాటల్లో విని తెలుసుకుందాం. మదన్ గుప్తా గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ప్రస్తుతం దాకా బాగానే ఉన్నాను.
బట్ లేటెస్ట్ సెన్సేషన్ మీరు. చాలా అంటే మాకు తెలియని విషయాలని తెలియజెప్తూ ఉన్నారు, అవేర్నెస్ అనేది పెంచుతున్నారు చాలా మందికి.
ఏమమ్మా మీకు తెలియని విషయాలు కానీ నాకు నేను తెలుసుకున్న విషయాలు.
నిజంగా మీ రీసెర్చ్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. అది మా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పటం కూడా ఇంకొకటండి. ఇది నాకు అడగాలనిపించింది మిమ్మల్ని. కామన్గా ఇప్పుడు మన ఎగ్జిస్టెన్స్, మన లైఫ్ చూస్తే ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ వరకు వచ్చాం మనం. ఇప్పుడు 5G, 4G, 5G, ఇంతకు ముందు 3G, అలా ఒక్కొక్కటి.
ఓకే. ఓకే.
ఇంకా కొంచెం నార్మల్గా చూస్తే గనక ఎద్దుల బండి కావచ్చు, ఇలా ఒక్కొక్కటి డెవలప్ అవుతూ ఆ గ్రోత్ మనం చూస్తూ వస్తున్నాం. అంటే ఇదే కదా, అంటే స్టార్టింగ్ ఇదే కాదు కదా, మన పురాణాల్లోనేమో లేదు చాలా రిచ్ లైఫ్ ఉండేది, అప్పుడు కరెంట్ ఉండేది, అప్పుడు చాలా అన్ని వినియోగించుకునే వాళ్ళు, అన్ని భోగభాగ్యాలు ఉండేవి అని చెప్పేవాళ్ళు. బట్ ఇది ఎక్కడ పొంతన కుదురుతుందా అనేది చాలా మంది వాదన. నిజంగా మనకి పురాణాల్లో అన్ని ఉండుంటే ఇప్పుడు ఎందుకు మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ రావడం మనం?
అమ్మ, నేను నీకు నువ్వు ఒక ప్రశ్న వేసావు, నేను ఒక ప్రశ్న వేస్తాను నీకు.
Sure sir.
ఏంటంటే, మనమే తెలివిగల వాళ్ళమా?
అస్సలు కాదు.
ఇంతకుముందు తెలివిగల వాళ్ళు పుట్టలేదా? ఇప్పుడు ఇది అనంతమైన కాలగమనం, అవునా కాదా? ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఉందో సృష్టి నీకు తెలుసా?
అవును.
తెలీదు. సో ఇన్ని వేల సంవత్సరాల్లో ఈ 300-400 సంవత్సరాల్లోనే నువ్వు 300 సంవత్సరాలే, 400 సంవత్సరాలు కూడా ఎక్కడైంది ఇది ఈ సైంటిఫిక్ డెవలప్మెంట్ అనే ఇది జరిగి.
300.
సో ఈ 300-400 సంవత్సరాల్లోనే తెలివిగల వాళ్ళందరూ పుట్టారా? అంతకుముందు లేరా? అంతకుముందు ఇటువంటి ఊహలు, ఇటువంటి ఇవి ఎవరికి రాలేదా?
అదే వచ్చుంటే వాటికి ఆధారం ఏంటి ఉన్నాయి అనడానికి అనేది.
నీకు ఇంకొక చిన్న ఇది కూడా అమ్మా,
సరే.
ఒక్కొక్కసారి న్యాచురల్ కలామిటీస్ అయితే ఏమి, యుద్ధాల వల్ల అయితే ఏమి, వీటి వల్ల మొత్తం వినాశనం అయిపోతుంది. ఇప్పుడు ఎందుకమ్మా, రేపు థర్డ్ వరల్డ్ వార్ వచ్చింది సపోజ్, థర్డ్ వరల్డ్ వార్ వచ్చి మొత్తం నాశనం అయిపోయింది, మొత్తం నాశనం అయిపోయింది. ఏదో కొంతమంది మిగిలారు. వాళ్ళల్లో ఎంతమందికి ఈ సైన్స్ తెలిసి ఉంటుంది? అసలు ఈ సైన్స్ ఎప్పుడు ఎంతవరకు ఎగ్జిస్ట్ అవుద్ది?
Correct point.
అవునా కాదా? నువ్వు మహాభారత యుద్ధాన్ని ఇప్పుడు వద్దాం. ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి నేను నీకు ఒక లాజికల్ థింకింగ్ కానీ ఏర్పడితే మన శాస్త్రాలని వాటిల్ని ఆ లాజికల్ పర్స్పెక్టివ్తో నువ్వు చూడడానికి అవకాశం ఉంటుంది. నువ్వు అస్త్రాలు శస్త్రాలు మనకు చెప్పినాయి. What is astra and what is shastra? శస్త్రము అంటే కత్తులు కటార్లు, అస్త్రము అంటే మంత్ర ప్రయోగంతో చేసేది అని.
ఓ.
ఏంటి మంత్రం? మనకు తెలియని చాలా రకాల సిస్టమ్స్ వాళ్ళకి తెలిసి ఉండేవి.
ఆహా, అప్పుడు.
ఇప్పుడు నువ్వు డిస్క్రిప్షన్స్ ఏది రామాయణంలో కానీ మహాభారతంలో కానీ యుద్ధ సమయంలో వాళ్ళు ఉపయోగించినటువంటి శస్త్రాలు అస్త్రాలు వాటి డిస్క్రిప్షన్స్ కానీ నువ్వు చదివితే, ఈరోజు మనం ఏ అటామిక్ పవర్స్ని ఇది చేస్తున్నామో ఆ అటామిక్ ఇదంతా కూడా నీకు అక్కడ కనిపిస్తుంది.
ఓకే.
సో అది ఒకసారి చెక్ చేస్తే మనకు తెలుస్తుంది అనమాట.
నీకు లేవని ఎట్లా చెప్తావు చెప్పు?
కానీ
అండ్ ఒక సభ్యత నాశనం అయిపోయింది.
బట్ ఎలా ఉండేది సార్ అవి చెప్పండి. అప్పుడు టెక్నాలజీ ఎలా ఉండేది, ఎలా యూజ్ చేసేవాళ్ళు?
నీకు ఇంకొక గొప్ప విషయాన్ని ఇక్కడ చెప్పిన తర్వాత, అప్పుడు ప్రయోగించడమే కాదు ఉపసంహరించడం కూడా వాళ్ళకు తెలుసు.
నిజమే. నిజమే సార్, ఇది విన్నాను నేను. కానీ హౌ
ఈరోజు వదిలారు, వదిలింది ఇంకా అంతే మటాష్, ఇంకా
మళ్ళీ వెనక్కి తీసుకునేది ఉండదు కదా, ఉండదు.
వెనక్కి తీసుకునే అవకాశమే లేదు నీకు. ఇంకా అటువంటప్పుడు ఇది పిచ్చివాడి చేతిలో రాయి అంతేనమ్మా. ఎవడి కోపం వచ్చినా వాడు ఇప్పుడు చూడు, వాడు కిమ్, వాడు చూడు, వాడి దగ్గర ఉండే దీన్ని ఏం మాట్లాడుతున్నాడు వాడు? పిచ్చివాడి చేతిలో రాయా కాదా? ఎవడి తల పగులుద్దో తెలియదు. సో ఈరోజు మనం ఉన్నటువంటి, అయితే ఆనాటి కాలంలో విద్య, ఆధ్యాత్మికత ప్లస్ సైన్స్, ఈ రెండింటిని కలిపి నేర్పించేవాళ్ళు. దానివల్ల నువ్వు ప్రయోగించేటటువంటి అస్త్రం కానీ శస్త్రం కానీ ఒక రీజనబుల్, అంటే ఒక ప్రయోజనం కోసం దాన్ని ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు ధర్మరక్షణ కోసం జరిగింది ఆ యుద్ధం. ఇప్పుడు బ్రహ్మశిరోనామకాస్త్రం ఎవరు ప్రయోగించారు? మనకు మొన్న సినిమా కూడా వచ్చింది కదా, ఎవరు?
కల్కి <laughs> కల్కి సినిమా సార్, అశ్వత్థామ.
అశ్వత్థామ. ఏమని ప్రయోగించాడు? అపాండవ మగుగాక అని ప్రయోగించాడు. అంటే స్పెసిఫిక్గా
పాండవులైన వారు
నువ్వు దానికి ఫీడ్ చేస్తే ఇన్ఫర్మేషన్ని కరెక్ట్గా అది ఆ పర్టికులర్ దీన్నే నాశనం చేస్తుంది, టార్గెట్ చేస్తుంది.
టార్గెట్ చెప్పాలి దానికి.
ఎక్కడ మీరు చూడండి దాంట్లో అక్కడ ఉప పాండవులందరూ చచ్చిపోతారు. ఉప పాండవులు చచ్చిపోయిన తర్వాత ఈమె గర్భంలో ఉన్నటువంటి పరీక్షిత్తు కూడా కృష్ణుడు కాపాడతాడు. He knows the technology to how to protect that. దీని నుంచి ఎలా కాపాడాలి అనేది ఆయనకు తెలుసు.
ఎలా కాపాడుకోవాలో తెలుసు ఆయనకి.
ఈ మధ్యకాలంలో ఏదో ఒక సినిమా చూశాను నేను, అది చాలా బాగా అనిపించింది నాకు. కృష్ణుడిని he's a engineer and he's a good musician, good philosopher అని చెప్పి వరుసగా ఆయన గుణాలు. Yes, it is true. మన వాళ్ళు చెప్తుంటారు ఐన్స్టైన్ తన మేధస్సులో 5% 10% ఉపయోగించుకున్నాడు అని. 5% 10% ఉపయోగించుకుంటే ఐన్స్టైన్ అయితే, అంతకంటే ఎక్కువ ఉపయోగించుకుంటే కృష్ణుడు అవుతాడు. అవునా కాదమ్మా?
ఎస్.
సో ఆ రోజు టెక్నాలజీ లేవని అనుకోవడం చాలా తప్పు. అండ్ ఇంకొక విషయం మీకు చెప్తాను. నేను కొన్ని రీసెర్చ్ పేపర్స్ అవి చదువుతుంటే నాకు ద్వారక మునిగిపోయింది కదా, ద్వారక నిర్మాణం ఎట్లా ఉండేదో తెలుసా? అక్కడ సిరామిక్ టైల్స్ మొత్తం రోడ్లంతా పరిచున్నాయి.
రోడ్ల పైన?
మీన్ ఆ ఏరియా అంతా సిరామిక్ టైల్స్.
ఓహో,
అంటే 5000 సంవత్సరాల క్రితం నీకు సిరామిక్ టైల్స్ టెక్నాలజీ ఉన్నట్టే కాదా? ఉందా కాదా?
ఆబ్వియస్లీ ఉన్నట్టే, ఉన్నట్టే.
ఉన్నట్టా లేనట్టా? మరి ఈరోజు మనం సిరామిక్ టైల్స్ వాడుతున్నాం అంటే దాన్నే ఇక్కడికి తీసుకొచ్చారని నేను చెప్పట్లేదు,
యా, బట్ అప్పుడు ఉండేది.
అప్పుడు ఉండేది. అండ్ నీకు ఇంకొక విషయం చెప్తాను నేను. మీ కారు ఉందా?
యా, ఉంది సార్, ఉంది.
ఎంత దాని power?
3 HP అని.
3 HP. What is that 3 HP?
Horse power.
Horse power. అక్కడ వాళ్ళు ఏం ఉపయోగించారు రథాలకి?
హార్స్లే, గుర్రాలే కదా.
ఏమో ఏమో
ఏమో.
గుర్రాలనే ఉపయోగించారు, గుర్రాల పవర్ని ఉపయోగించారు. అర్థమవుతుందమ్మా?
యా.
సో ఈరోజు కూడా మనం దాన్ని మెజర్ చేయడానికి హార్స్ పవర్ అనే వాడుతున్నాం,
అదే యూస్ చేస్తున్నాం. Yeah, correct sir.
అవునా కాదమ్మా?
అవును. సో అలా లింక్ చేసుకుంటే చాలా మనకి కనెక్ట్ అవుతూ వస్తున్నాయి.
సో కనెక్ట్ అవుతాయమ్మా. నేను అన్నది అదే. ఈరోజు మనమే తెలివిగల వాళ్ళం, మనమే మేధావులం, మన సైన్స్ మన దగ్గరే ఉంది, ఇంకా
అన్ని మనమే సృష్టించాము, కనిపెట్టాము అని అనుకోకూడదు. ఇంతకు మించినవి మన పురాణాల్లో ఉన్నాయి.
ఉన్నాయి. నీకు మనకు కొన్ని శాస్త్రాలు ఉన్నాయమ్మా. నువ్వు సరేనమ్మా, నేను ఒక విషయం అడుగుతాను చెప్పమ్మా.
యా.
కొన్ని వేల సంవత్సరాల క్రితం, కొన్ని వేల సంవత్సరాలు ఎంత అనేది మనం దానికి వేరే లెక్కలు ఉన్నాయి, కానీ ఆ లెక్కలన్నీ చెప్పుకుంటుంటే జనాలకు అర్థం కాదు.
యా.
కొన్ని వేల సంవత్సరాల క్రితం భూమి గుండ్రంగా ఉందని, సూర్యుడికి ఇంత దూరంలో భూమి ఉందని, చంద్రుడు, నవగ్రహాలు అంటే 7 గ్రహాలు, 2 ఖండన రేఖలు ఇవన్నీ ఉన్నాయని ఎట్లా కనుక్కున్నారు?
ఇవన్నీ ఉన్నాయని
వాళ్ళకి ఏ టెక్నాలజీ ఉంది నాకు చెప్పి. ఇప్పుడు
మన సైంటిస్టులు కనుక్కున్నవే ఇవన్నీ కూడా.
ఇవన్నీ కనుక్కున్నారుగా మనోళ్ళు.
అవును.
ఇప్పుడు మీదే ఊరు నేటివ్?
వెస్ట్ గోదావరి, భీమవరం దగ్గర పాలకోడేరు.
పాలకొల్లు,
పాలకోడేరు. పాలకోడేరు.
పాలకోడేరు. మీ ఊళ్ళో బ్రాహ్మడు ఉన్నాడా? నేను ఊరికే నేను ఉన్నాడా?
ఉన్నారు సార్, ఉన్నారు ఉన్నారు.
మీ ఇంట్లో పెద్దోళ్ళు ఏ కార్యం కావాల్సిన ఆయన దగ్గరికి పోయి, అయ్యా ఈరోజు బాగుందా లేదా ఇవన్నీ అడుగుతారా?
అడుగుతారు.
ఆయన రే ఈరోజు అమావాస్య, ఈరోజు పౌర్ణమి, ఈరోజు ఫలానా రోజున నీకు గ్రహణం వస్తుంది, ఇవన్నీ చెప్తున్నాడా లేదా?
చెప్తారు.
ఏం సైన్స్ ఉంది వాడికి?
పంచాంగం చూసి చెప్తారు ఆయన.
మీ పంచాంగం ఎక్కడిది? పంచాంగం ఎన్ని వేల ఏళ్ల నాటిది?
ఉంది కదా, శాస్త్రం కదా, జ్యోతిష శాస్త్రం.
ఎట్లా సృష్టించబడింది?
కరెక్టే సార్.
అవునా కదా?
అవును.
నువ్వు ఆ రోజు ఉన్నది సైన్స్ కాదనబాక. నేను అంటున్నది ఏంటంటే ఈ రోజు ఉన్నది సైన్స్ ఓకే, కానీ ఆ రోజు ఉన్నది కూడా సైన్సే.
సైన్స్.
కాకపోతే నీకు తెలిసినటువంటి రూపంలో ఉండకపోవచ్చు. That's a different issue.
Correct. ఇప్పుడు మనం చూస్తున్న విధానమే కాదు.
ఇదే విధానంలో ఉండాలనే రూల్ ఏం లేదు అక్కడ. ఇప్పుడు నీకు మహాభారతాన్ని యుద్ధం ఎట్లా జరుగుతుంది అని చెప్పి వేదవ్యాసుడు సంజయుడికి ఒక హైయెస్ట్ టెక్నిక్ని చెప్పిపోతాడు. ఎందుకనంటే ధృతరాష్ట్రుడికి చెప్పాల. సో యుద్ధం జరిగేటప్పుడు ఈ లైవ్ కామెంటరీ ఇస్తాడు.
ఆయన చూడలేడు కాబట్టి లైవ్ కామెంట్ చేస్తారు. ఎలా ఎలా
ఎట్లా? హౌ?
ఇక్కడి నుంచి అక్కడికి ఎట్లా?
అది టెక్నాలజీ కాదంటే ఎట్లా?
ఫోన్లు ఉన్నాయి సార్ అప్పుడు.
ఏమో ఫోన్లు ఉన్నాయో లేదో తెలియదు. లైవ్ టెలికాస్ట్ ఇస్తాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ దృష్ట్వా తు పాండవాణీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజావచనమబ్రవీత్. వరుసగా చెప్తాడు. మీకు భగవద్గీతలో మొదటి ఇవన్నీ చదివితే అక్కడ యుద్ధం ఎట్లా జరుగుతుందో చూపిస్తాడు.
సో టెక్నాలజీ లేదని ఎందుకు అనుకుంటాం ఇలాంటివన్నీ చెప్పిన తర్వాత.
ఎట్లా?
చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much for your time. నమస్కారం.
ఓం నమః శివాయ.